ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము గలతీ పత్రిక 5వ అధ్యాయం 13 నుంచి 26 వచనాల్లో ఆత్మచేత జీవము అనే అంశాన్ని ప్రారంభించి 21వ వచనం వరకు ధ్యానం చేశాం. 13వ వచనం నుండి 21 వరకు. ఈరోజు 22వ వచనం ధ్యానం చేద్దాం. 22వ వచనం చదువుతున్నాను, దయచేసి గమనించండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మల వరములు వేరు, ఆత్మ ఫలములు వేరు. మనము ఈ వ్యత్యాసాన్ని గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క చిత్తానుసారంగా నానా విధములైన మరి క్రైస్తవులకు నానా విధములైన సమయాలలో ఆత్మవరములు అనుగ్రహించబడ్డం అనేది జరుగుతుందని 1 కొరింథీ 12:7-11 గమనించగలం. అయితే ఆత్మ ఫలములు క్రైస్తవుల అందరి చేత అన్ని స్థలములలో అగపడాలి. సంఘములో కానీ మన వ్యక్తిగత జీవితంలో కానీ ఆత్మ ఫలములు అతి ముఖ్యమైనవి, ఆత్మ వరముల కంటే మరింత అవసరమైనవి. దేవుని బిడ్డలారా, పౌలు రాస్తున్న ఈ యొక్క ఆత్మ ఫలములోని మొదటి గుణము ప్రేమ. ఈ ప్రేమ ఎదటి వాళ్ళ నుండి ఏమీ ఆశించదు, కానీ ప్రేమిస్తుంది. ప్రతిఫలము కోరదు, కానీ ప్రేమిస్తుంది. దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అనడానికి నిదర్శనం తోటివారిని ప్రేమించుటయే. ఇది ఆత్మ ఫలములోని మొదటి గుణం. ఆ తర్వాత ఆత్మ ఫలములోని రెండో గుణం సంతోషం. అంటే ఆత్మ సంబంధమైన సంతోషం. నీవు పరిశుద్ధతలో కొనసాగుతున్నప్పుడు కలిగే సంతోషం, లోకాన్ని జయించినప్పుడు కలిగే సంతోషం, నిష్కారణంగా శ్రమలు అనుభవిస్తున్నప్పుడు కలిగే సంతోషం, నిష్కారణంగా నిందలు అవమానాలు పడుతున్నప్పుడు కలిగే సంతోషం. దేవుని కొరకు ఏ రకమైన శ్రమ పొందినా నీ ఆత్మలో సంతోషం ఉంది అంటే అది ఆత్మ ఫలములోని రెండవ లక్షణం అని మనం గుర్తించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము బ్రతికినంత కాలం ఈ సత్యాన్ని మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. మూడో విషయానికి వస్తే సమాధానం. దేవుని బిడ్డలారా, దేవునితో సమాధానం, మనుషులతో సమాధానం. నిజంగా మన అంతరాత్మ మన మీద ఏమైనా దోషారోపణ చేస్తే వెంటనే ఆ తప్పును దిద్దుకొని దేవునితో సమాధాన పడ్డము అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దేవునితో మనకు మనం సమాధాన పడలేము, కానీ యేసయ్య రక్తము ద్వారా, ఆయన మరణ పునరుద్ధానమును నమ్మడము ద్వారా దేవునితో మనము సమాధాన పడగలం. అయితే దేవునితో నిజంగా సమాధానం ఉందో లేదో ఎలా తెలుస్తుంది? తోటి వారి పట్ల కలిగే సమాధానం.
తోటి వారి పట్ల ఉన్న సమాధానం దేవునితో ఉన్న సమాధానాన్ని తెలియచేస్తుంది. ఈరోజు మనము ఆత్మ ఫలములోని 3 లక్షణాలు గుర్తించాం. మిగిలినవి తర్వాత పాఠంలో చూద్దాం. అంతవరకు ప్రభు కృపలో మీరు దీవించబడుదురుగాక. Amen. May God bless you all.